Welcome to Rajaneethi. ఉమ్మడి కృష్ణా జిల్లా నూజివీడులో సర్దార్ gouthu latchanna గారి విగ్రహావిష్కరణ కార్యక్రమం జరగటం, ఈ కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ నాయకులతో పాటు jogi ramesh గారు, వైసీపీకి చెందిన jogi ramesh హాజరు కావటం, ఇవన్నీ కూడా వివాదాస్పదమైన విషయం మనకందరికీ తెలిసిందే. అది గౌడ సంఘం వాళ్ళు ఏర్పాటు చేశారు. వాళ్ళు ఏంటంటే పార్టీలకు అతీతంగా ఆ గౌడ కులానికి సంబంధించిన నాయకులందరినీ పిలిచారు. సరే, ఇక్కడ ఏమైందంటే మన ఈ జోగి రమేష్నితో కలిసి తెలుగుదేశం పార్టీ నాయకులు gouthu sireesha గారు, పార్థసారథి గారు మంత్రి, అట్లాగే కొనకాళ్ళ నారాయణ గారు, వీళ్ళు రమేష్తో కలిసి ఓపెన్ టాప్ జీప్లో ప్రజలకు అభివాదం చేస్తూ వెళ్ళటం, దీని మీద తెలుగుదేశం క్యాడర్లో విమర్శలు వచ్చినాయి. చాలామంది మండిపడ్డారు. ఇదేంటి అధినేతని బూతులు తిట్టిన నాయకుడితో కలిసి వీళ్ళు ఎట్లా వేదిక పంచుకున్నారు అని మాట్లాడారు. పైగా ఆ వేదిక మీద jogi ramesh వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని తెగ పొగిడేసుకున్నారు. సో వీటన్నిటి నేపథ్యంలో సదరు నాయకులు అంటే మాకు తెలియక జరిగింది, అతను వస్తున్నాడని మాకు తెలియదు, ఈ కార్యక్రమానికి మేము వెళ్ళాము, వెళ్ళాక అక్కడ అతను ఉన్నాడు, దాన్ని వదిలేసి రావటం బాగోదు, సభా మర్యాద కాదని చెప్పి మేము పార్టిసిపేట్ చేసామని వీడియోలు రిలీజ్ చేశారు. యాక్చువల్గా తెలియదు అనటం నమ్మశక్యంగా ఉండదు, ఎందుకంటే ఇన్విటేషన్ ఇచ్చేటప్పుడు ఇన్విటేషన్ చూస్తారు, గెస్టులు ఎవరెవరు వస్తున్నారు అనేది ఇన్విటేషన్లో ఉంటుంది కాబట్టి jogi ramesh పేరు కూడా ఉంటుంది. సో తెలిసే వెళ్ళారు. సరే, తర్వాత క్షమాపణ చెప్పారు, అయిపోయింది, వివాదం అంతటితోటి సమసిపోయింది అనుకున్నారు. కానీ కృష్ణా జిల్లాకు చెందిన ఒక సీనియర్ బీసీ నాయకుడు అనుచరులు దీన్ని సాగదీస్తున్నారు, సోషల్ మీడియాలో రచ్చ చేస్తున్నారు. వాళ్ళు ఏం చేస్తున్నారంటే, చంద్రబాబు నాయుడు గారు, తారకరత్న గారు చనిపోయినప్పుడు చంద్రబాబు నాయుడు గారు, విజయసాయిరెడ్డి గారు పక్క పక్కన కూర్చొని మాట్లాడుకుంటున్న ఫోటోలు పెట్టి, చంద్రబాబు నాయుడు గారు మీకో న్యాయం, బీసీలకో న్యాయమా, అలాగే చంద్రబాబు నాయుడు గారు ఎక్కడో అసెంబ్లీలో జగన్మోహన్ రెడ్డికి షేక్ హ్యాండ్ ఇచ్చే ఫోటో పెట్టి మీకో న్యాయం మాకో న్యాయమా, ఇట్లా హడావిడి చేస్తూ ఉన్నారు. పరోక్షంగా చంద్రబాబు నాయుడు గారిని, తెలుగుదేశం పార్టీని, కమ్మ కులాన్ని టార్గెట్ చేస్తున్నారు. ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే, ఇది కుల సంఘ సమావేశం, ఎవరైనా వాళ్ళ కులస్తులను పిలుచుకుంటారు రాజకీయాలకు అతీతంగా. కానీ ప్రాబ్లం అంతా జోగి రమేష్తో వచ్చింది. jogi ramesh కాకుండా ఇంకా ఏ గౌడ నాయకుడు, వైసీపీలో ఉన్న ఇంకా ఏ గౌడ నాయకుడు వచ్చినా కూడా తెలుగుదేశం వాళ్ళు పెద్ద పట్టించుకునేవాళ్ళు కాదు. కొంతమంది వ్యక్తుల విషయంలో గత 5 ఏళ్లుగా ఎదురైన అనుభవాల దృష్ట్యా తెలుగుదేశం క్యాడర్ చాలా సీరియస్గా ఉంది. కొడాలి నాని, వల్లభనేని వంశీ, jogi ramesh, సీదిరి అప్పలరాజు, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, అనిల్ కుమార్ యాదవ్, ఇట్లా ఇంకా ఉన్నాయి కొంతమంది పేర్లు, కొంతమంది ప్రబుద్ధులు ఉన్నారు. వాళ్ళ విషయంలో తెలుగుదేశం డిఎన్ఏ ఉన్నవాడు ఎవడో కూడా కాంప్రమైజ్ కాడు.
బహుశా నాయకులు ఎవరిని అయితే అవుతున్నారేమో స్థానికంగా, కార్యకర్తలు అయితే కారు. ఎందుకంటే వాళ్ళంత ఎనిమిటీ పెంచుకుని ఉన్నారు. వీళ్ళల్లో చాలామంది అంటే ఒక్కొక్కళ్ళు ఒక్కో పని చేశారనుకోండి. చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు, దారుణంగా దూషించారు. అసెంబ్లీ సాక్షిగా ఇంట్లో మహిళల గురించి మాట్లాడారు, వాళ్ళ క్యారెక్టర్ అసాసినేట్ చేశారు. తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం మీద దాడి చేశారు, అధినాయకుడు చంద్రబాబు ఇంటి మీద దాడి చేశారు. సో ఈ తప్పులు చేసిన వాళ్ళనే క్షమించే స్థితిలో తెలుగుదేశం కార్యకర్తలు లేరు. సో అలాంటి తప్పు jogi ramesh కూడా చేశాడు. jogi ramesh అసెంబ్లీలో ఇష్టం వచ్చినట్టు బూతులు తిట్టాడు చంద్రబాబు నాయుడు గారిని, రఘురామకృష్ణరాజు గారిని తిట్టాడు, లోకేష్ గారిని తిట్టాడు, చాలామందిని తిట్టాడు. బయట అయితే ఇంకా ఘోరంగా తిట్టేవాడు. అతని క్యారెక్టర్ రాజకీయ నాయకుడికి సరిపడే క్యారెక్టర్ కాదు, ఒక బజారు గూండాకు సరిపడే క్యారెక్టర్ అనమాట. గూండాలను వేసుకొని చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదకి వెళ్ళాడు. తెలుగుదేశం పార్టీ అధినేత ఇంటి మీదకి దాడికి వెళ్తే గూండాలను వేసుకొని అలాంటి వ్యక్తితో కలిసి వీళ్ళు ఏదో మా కుల సంఘం మీటింగ్ అని చెప్పి మేము కలిసామని చెప్పి వెళ్ళటం అనేది సమర్థించుకోవటం కరెక్ట్ కాదు. ఓకే, అతను సత్ప్రవర్తన కలిగిన వైసీపీ నాయకుడు అయితే ఎవరెవరిని కలిసినా ఎవరు పట్టించుకోరు. ఇక్కడ jogi ramesh మూలంగానే అభ్యంతరాలు వచ్చినాయి. అలాంటి వాడితో కలిసి ఓపెన్ టాప్ జీపులో ఊరేగటం, వేదికను పంచుకోవటం ఇవన్నీ కూడా ఇబ్బందికరం అవుతాయనే ఆలోచన వాళ్ళకి రాలేదనుకోవాలా? ఒకరేమో మంత్రి, ఒకరేమో సీనియర్ నాయకుడు, రెండుసార్లు ఎమ్మెల్యే గెలిచారు, ఇంకొకరేమో పార్టీ ఫైర్ బ్రాండు. వీళ్ళకి తెలియదా jogi ramesh చేసిన దాష్టీకాలు? తెలిసి ఎలా పంచుకున్నారు వేదికని? ఓకే, తర్వాత పార్టీ నాయకత్వం వివరణ కోరింది, వాళ్ళు తప్పైపోయిందని చెప్పారు, అంతటితోటి సమస్య పోయింది అనుకోవాలి. కానీ కొంతమంది అంతటితో ఆగకుండా సాక్షాత్తు పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారి మీద పోస్టులు పెట్టడం అధినాయకత్వం అంటే భయం లేదనటానికి నిదర్శనంగా అనిపిస్తుంది. బీసీలకి తెలుగుదేశం పార్టీ ఎప్పుడు అన్యాయం చేయలేదు, తెలుగుదేశం పార్టీ అధినాయకత్వం ఎప్పుడు అన్యాయం చేయలేదు. ఎన్టీ రామారావు టైం నుంచి చంద్రబాబు నాయుడు వరకు కూడా బీసీలకి విపరీతమైన ప్రాధాన్యత ఇచ్చారు. అంతకుముందు కాంగ్రెస్ పార్టీ, తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లేదా బీజేపీ, సిపిఐ, సిపిఎం ఏ పార్టీలు ఇవ్వని ప్రాధాన్యత తెలుగుదేశం పార్టీ ఇచ్చింది బీసీలకి. బీసీలకు రాజకీయంగా 1983కు ముందు వాళ్ళ పరిస్థితి ఏంటి, 83 తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత పరిస్థితి ఏంటి అనేది బేరీ చేసుకుంటే ఎంతమంది అగ్రనాయకులు తయారయ్యారు తెలుగుదేశం పార్టీలో. ఎన్టీ రామారావు గారు తెలంగాణలో బీసీలను ప్రబల రాజకీయ శక్తిగా మలిచారు. పెద్ద ఎత్తున టిక్కెట్లు ఇచ్చారు వాళ్ళకి, రెడ్లతో సమానంగా టిక్కెట్లు ఇచ్చారు, రాయలసీమలో కూడా ఇచ్చారు. అప్పట్లో యువకులుగా ఉన్న బీసీ నాయకులు చింతకాయల అయ్యన్న పాత్రుడు, యనమల రామకృష్ణుడు, కేఈ కృష్ణమూర్తి వీళ్ళందరికీ కూడా తన మంత్రివర్గంలోకి తీసుకున్నారు ఎన్టీ రామారావు గారు ఆయన ముఖ్యమంత్రి అయినప్పుడు. అప్పుడు 83కు ముందు ఎలా ఉండేదంటే ఎస్సీలకి బీసీలకి ప్రాధాన్యత లేని శాఖలు ఇచ్చేవాళ్ళు, మంత్రి పదవులు ఇచ్చేవాళ్ళు.
అవి కూడా తక్కువ సంఖ్యలో ఇస్తారు. ప్రాధాన్యత లేని సాంఘిక సంక్షేమ శాఖని చిన్న చిన్న శాఖలు ఇచ్చేవాళ్ళు. రామారావు గారు కేఈ కృష్ణమూర్తి గారికి భారీ నీటిపారుదల శాఖ మంత్రి ఇచ్చారు. ఆ ప్రాంతానికి, రాయలసీమ ప్రాంతానికి చెందిన కొంతమంది రెడ్డి నేతలు, సీనియర్ నేతలు అభ్యంతర పెడుతున్నా కూడా వినకుండా ఇచ్చారు ఆ రోజున. అది స్వయంగా కేఈ కృష్ణమూర్తి గారే చెప్పారు ఒకసారి నాతో. అలాగే మహేంద్రనాథ్ ఎస్సీ, ఆయన first finance minister Telugu Desam party హయాంలో, ఎన్టీఆర్ ఫస్ట్ ముఖ్యమంత్రి అయినప్పుడు ఆయన మంత్రివర్గంలో మహబూబ్ నగర్ జిల్లాకు చెందిన మహేంద్రనాథ్ ఆర్థిక మంత్రి ఇచ్చారు. ఫైనాన్స్ మినిస్టర్ ముఖ్యమంత్రి తర్వాత అంత ప్రాధాన్యత కలిగిన ఫైనాన్స్ మినిస్టర్ పోస్ట్ ఎస్సీకి ఇచ్చారు రామారావు గారు. కళా వెంకటరావుకు హోంమంత్రి ఇచ్చారు ఎన్టీ రామారావు గారు. ఇక చంద్రబాబు నాయుడు గారి హయాంలో అయితే ఆయన ఎర్రన్నాయుడు గారు కేంద్ర మంత్రిగా ఉన్నారు. జాతీయ రాజకీయాల్లో చంద్రబాబు నాయుడు గారి తర్వాత ఎర్రన్నాయుడే మొత్తం చూసేవారు. ఆ రోజు సంకీర్ణాల యుగం నడుస్తూ ఉంది జాతీయ స్థాయిలో ఢిల్లీలో. ఎర్రన్నాయుడు గారు చాలా కీలకంగా ఉన్నారు. ఇక తెలంగాణకు చెందిన దేవేందర్ గౌడ్ చంద్రబాబు తర్వాత మంత్రివర్గంలో నెంబర్ 2గా వెలిగారు. చంద్రబాబు మీద అలిపిరిలో దాడి జరిగినప్పుడు మంత్రివర్గ సమావేశాన్ని కండక్ట్ చేసి దానికి అధ్యక్షత వహించింది కూడా దేవేందర్ గౌడ్ గారే. అంత ప్రాధాన్యత ఇచ్చారు దేవేందర్ గౌడ్ గారికి. గతంలో ఏ ముఖ్యమంత్రి కూడా ఏ బీసీ నేతకి నెంబర్ 2 స్థానం ఇవ్వలేదు, కానీ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు. దాదాపు 7-8 ఏళ్ళు దేవేంద్ర గౌడ్కి ఆ స్థానం ఇచ్చారు. కడియం శ్రీహరికి భారీ నీటిపారుదల శాఖ ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు. తలసాని శ్రీనివాస్ యాదవ్, కృష్ణ యాదవ్ వీళ్ళందరికీ మంత్రి పదవులు ఇచ్చి ప్రోత్సహించింది చంద్రబాబు నాయుడు గారే. ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన ప్రతిభా భారతిని అసెంబ్లీ స్పీకర్ని చేశారు. అట్లాగే జిఎంసీ బాలయోగి గారిని లోక్సభ స్పీకర్ని చేశారు. ఎవరు ఇంత కమిటెడ్గా చేశారు చెప్పండి? కాంగ్రెస్లో కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కానీ ఇన్ని అవకాశాలు బలహీన వర్గాలకు ఎవరు ఇవ్వాల. ఎర్రన్నాయుడు గారి ఫ్యామిలీలో రామ్మోహన్ నాయుడు గారు కేంద్ర మంత్రిగా ఉన్నారు, అచ్చెన్నాయుడు గారు రాష్ట్ర మంత్రిగా ఉన్నారు, ఎర్రన్నాయుడు అల్లుడు ఆదిరెడ్డి వాసు రాజమండ్రిలో ఎమ్మెల్యేగా ఉన్నారు, యనమల రామకృష్ణుడు గారి ఫ్యామిలీలో ఆయన కుమార్తె ఎమ్మెల్యేగా ఉంది, ఆయన అల్లుడు ఒక ఆయన ఎంపీగా ఉన్నారు ఏలూరు నుంచి, వియ్యంకుడు ఉన్నారు ఎమ్మెల్యేగా. అంటే ఎక్కడా కూడా వాళ్ళ ప్రాధాన్యత తగ్గకుండా పార్టీ చూసుకుంది. బీసీల్లో ముఖ్యమంత్రి స్థాయి నాయకులు ఉన్నారంటే అది తెలుగుదేశం పార్టీలోనే. చంద్రబాబు నాయుడు గారితో స్వతంత్రంగా మాట్లాడి సలహాలు ఇచ్చే స్థాయి ఉన్న నాయకులు తెలుగుదేశంలోనే ఉన్నారు. యనమల రామకృష్ణుడు గారు కావచ్చు, అయ్యన్న పాత్రుడు గారు కావచ్చు, గతంలో అయితే ఎర్రన్నాయుడు గారు, దేవేందర్ గౌడ్ గారు, కడియం శ్రీహరి గారు, వీళ్ళంతా కూడా చాలా స్వతంత్రంగా సలహాలు ఇచ్చేవాళ్ళు ఆయనకి. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారికి ఇవ్వమంటే ఎవరన్నా సలహాలు బీసీఎస్సీ నాయకులే కాదు, ఏ నాయకుడికి కూడా ఎదురుకెళ్ళి మాట్లాడే అవకాశం ఉండదు అక్కడ. అలాంటి ప్రయారిటీ తెలుగుదేశం పార్టీ బీసీలకు ఇచ్చింది. ఈ కృష్ణా జిల్లాలో ఎవరైతే గొడవ చేస్తున్నారో అదే సామాజిక వర్గానికి ఉమ్మడి కృష్ణా జిల్లాలో 2 మంత్రి పదవులు ఇస్తే 2 అదే బీసీలకే ఇచ్చారు.
ఒక ఆర్టీసీ చైర్మన్ బీసీలకే ఇచ్చారు. వీళ్ళు ఎవరినైతే టార్గెట్ చేశారో ఆ సామాజిక వర్గానికి ఒక్క పదవి కూడా ఇవ్వలేదు. అంటే ఇక్కడ ప్రయారిటీ ఎవరికి ఇచ్చారో అర్థం చేసుకోవాలి. jogi ramesh లాంటి అరాచక వ్యక్తుల్ని వెనకేసుకొని వస్తూ చంద్రబాబు నాయుడు గారి మీద కూడా విమర్శలు గుప్పిస్తున్న వారి వెనకాల ఉన్న నాయకులు దీన్ని గుర్తించాలి. తెలుగుదేశం పార్టీ బీసీ సామాజిక వర్గాలకు ఇస్తున్న ప్రయారిటీని, ఈ నాయకులకు ఇచ్చిన పదవులను, వాళ్ళకి ఇచ్చిన ప్రాధాన్యతను, వీటన్నిటిని గుర్తుంచుకుంటే బాగుంటుంది.
Like, share and subscribe to Rajaneethi channel.